హలో గాయ్స్, ఈరోజైతే మనమైతే యూట్యూబ్ ఛానల్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడే చూడండి, నా మొబైల్లోనైతే నేను ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేస్తాను. మీరైతే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోకండి, ఆల్ మీద పెట్టుకోండి. ఎప్పుడైనా మీకు నోటిఫికేషన్స్ అందవచ్చు, అందుతాయి. ఇప్పుడైతే చూద్దామండి.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడ ముందుగా చూసుకున్నట్లయితే మనమైతే యూట్యూబ్లోకి అయితే వెళ్ళాలి. యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత కింద అయితే ప్రొఫైల్ అనే ఆప్షన్ అనిపిస్తుంది, ఏమో పడ్డాయి. ఓకే, కింద అయితే ప్రొఫైల్ అనేది ఉంటుంది కదా, ప్రొఫైల్ మీదకి క్లిక్ చేసేయాలి. క్లిక్ చేసిన తర్వాత స్విచ్ ఛానల్ అనేది ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి ఇక్కడ పైన ప్లస్ ఆప్షన్ కనిపిస్తుంది, ఆ అకౌంట్స్ పక్కన దాన్ని క్లిక్ చేసేసి పాస్వర్డ్ అయితే అడుగుతుంది. మీ మొబైల్కి ఏమైనా పాస్వర్డ్ ఉంటే ఆ పాస్వర్డ్ క్లిక్ చేయండి, లేకపోతే లేదు, డైరెక్ట్ అవుతుంది. ఇక్కడ క్రియేట్ అకౌంట్ ఉన్నది కదా, క్రియేట్ అకౌంట్ మీద వెళ్ళి ఫర్ my personal అని కొట్టండి. ఇక్కడ ఫస్ట్ నేమ్ అయితే ఇచ్చేసేయండి, సర్ నేమ్ ఇచ్చినా పర్లేదు, ఇవ్వకుండా పర్లేదు. నెక్స్ట్ మీదకి ఎక్కి basic information, date of birth ఇచ్చేసేయండి. చూడండి, ఇక్కడనైతే నేను ఇస్తున్నాను. జెండర్ అయితే ఇక్కడ మేల్ అనేది ఇచ్చేసేయండి. ఇక్కడైతే జీమెయిల్ అకౌంట్స్ అయితే అడుగుతుంది, మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నా కూడా మంచిది. ఒకటి క్లిక్ చేశాక దాని స్క్రీన్ షాట్ అయితే తీసుకొని పెట్టుకోండి. పెట్టుకున్నాక ఇక్కడ క్రియేట్ ఏ స్ట్రాంగ్ పాస్వర్డ్ అనేది ఉంది. మీకు నచ్చిన ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇక ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఒక పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకుంటున్నాను, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మీరు చేసుకున్నాక ఇట్లా మూమెంట్స్ అనేది వస్తుంది. Okay friends, confirm that you're not a robot అని వస్తుంది. వచ్చాక మీరు ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అయినా ఇచ్చుకోవచ్చు. ఇచ్చుకుంటే ఇక్కడ రాంగ్ అనేది పడుతుంది. నేనైతే మా అన్న నెంబర్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసాక మనం ఏదైతే నెంబర్ ఇస్తామో ఆ నెంబర్కి అయితే ఒక ఎస్ఎంఎస్ అయితే వస్తుంది. కొందరు దానికి అయితే డైరెక్ట్గా ఛానల్ క్రియేట్ అయిపోతుంది. ఇట్లా దీంట్లోనైతే ఇట్లా వస్తుంది, చూసుకోవచ్చు మీరు.
ఓకే ఫ్రెండ్స్, నా స్క్రీన్ అయితే ఆఫ్ అయిపోయింది. మీరు ఇక్కడనైతే ఎంటర్ the code అనేది ఉంది ఆ గూగుల్ కింద, మీరైతే ఇచ్చేసేయాలి కోడ్ అయితే. SMS వస్తుంది, ఏ నెంబర్ అయితే ఇచ్చారో ఆ ఎస్ఎంఎస్ని అయితే ఇక్కడ పెట్టేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మన జీమెయిల్ అకౌంట్ అయితే వచ్చేస్తుంది. కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు నెక్స్ట్ అనేది వస్తుంది. మళ్ళీ కిందకి స్క్రోల్ చేస్తే I agree అని వస్తుంది. అక్కడనైతే క్రియేట్ చేసుకోవాలి. క్లిక్ చేస్తే కొంచెం ఒక 2-3 సెకండ్స్ అయితే టైం తీసుకుంటుంది. మీరు ఫస్ట్ ఫస్ట్ చేసుకునేదిగా టైం తీసుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ గూగుల్ సర్వీస్ అనేది పడ్డది. డైరెక్ట్గా మీకు అకౌంట్స్లోకి అయితే వెళ్తుంది. మీరు అకౌంట్స్లోకి వెళ్ళాక కిందకి స్క్రోల్ చేస్తే చూసుకోవచ్చు, ఇక్కడ కొత్త ఛానల్ అయితే పడింది. ఆ ఛానల్ ప్రొఫైల్లోకి వెళ్తుంది స్ట్రైట్గా. మళ్ళీ కిందకి ప్రొఫైల్లోకి వచ్చేస్తే ప్రొఫైల్ అయితే చేంజ్ అవుతుంది. మీరు ఆ ఛానల్లోకి వెళ్ళండి, అక్కడ పైన నా పేరు కనిపిస్తుంది, ఆ ఛానల్లోకి వెళ్ళండి. నెక్స్ట్ ఇక్కడ పిక్చర్స్ అనేది ఉంది. ఆ పిక్చర్స్ దాంట్లోకి వెళ్ళి మీరైతే ఏదైనా ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ రొటేట్ ఆప్షన్ కూడా ఉంటుంది చూడండి, ఇట్లా రొటేట్ చేసుకుంటే సెట్ చేసుకోవచ్చు అన్నట్టు వాల్పేపర్. మనం ఇక్కడ పిక్చర్ అయితే ఇచ్చేసాక నేమ్ అనేది ఉంటుంది. మళ్ళీ దాని కిందనే నేమ్ అయితే మీరు ఏదైతే ఛానల్ పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ ఛానల్ పేరు అయినా ఇవ్వచ్చు, లేకపోతే మీ పేరైనా పెట్టుకొని ఛానల్ రన్ చేయించుకోవచ్చు. మీరు చూసుకోవచ్చు. నేను ఇది ఇక్కడ ఒక నేమ్ అనేది ఇస్తున్నాను, చూసుకోవచ్చు. శశి వ్లాగ్స్ అనేది ఒక నేమ్ అయితే ఇస్తున్నాను నేను, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ అయితే ఇస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, ఇక్కడనైతే నేను ఇచ్చేసాను. ఓకే, ఇచ్చేసాను. కింద హ్యాండిల్ అనేది కనిపిస్తుంది, అదే చేంజ్ అవుతుంది హ్యాండిల్. మనం దాన్ని ఏం కట్ట పిలుచొద్దు. ఇక్కడ కిందనైతే క్రియేట్ ఛానల్ అని ఉంది, క్రియేట్ ఛానల్, దాని మీద క్లిక్ చేస్తే ఒక 2-3 సెకండ్స్ టైం తీసుకొని చూసుకోవచ్చు. ఇక్కడ యూట్యూబ్ అయితే ఓపెన్ అవుతుంది.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడైతే మన ప్రొఫైల్లోకి వెళ్ళాక చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఇక్కడ శశి వ్లాగ్స్ అనేది పడింది. ఇలా మీరైతే మీ ఇంట్లోనే ఒక 10 నిమిషాల్లో వీడియోనైతే తీసుకొని పెట్టుకొని పైసలు అయితే డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. 10 నిమిషాల్లో యూట్యూబ్ ఛానల్ అయితే మనమైతే క్రియేట్ చేసేద్దాం. చేసేసాం, సారీ చేసేసాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోలో ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోకండి బిడ్డ. చూసే కదా, మనకి 6 ఛానళ్ళు అయితే ఉన్నాయి. దొరకాయ పూజ, హోమ్ మేడ్ ఎక్స్పెరిమెంట్స్, మన పల్లె కథలు, Shashi vlogs, village comedy movies, ఇలా ఇట్లా కట్టవాన్ని అవన్నీ ఉంటాయి మనకు ఛానల్స్లో. ఓం సింబల్ అయితే కనిపిస్తుంది, మన దగ్గర చూసుకోవచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ అంటే మరిన్ని వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాం, తీస్తాం కూడా, ట్రై అయింది తీస్తాము. Like, share, subscribe, comments. Subscribe అయితే ముఖ్యం. Thank you for watching my videos. Shashikanth Tech in Telugu.
Shashikanth Tech in Telugu.